Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తిరుమల లడ్డు విషయంలో అసలు ఏం జరుగుతుంది? గత 5 ఏళ్లలో మీకెప్పుడైనా తిరుపతి లడ్డు క్వాలిటీ తగ్గిందని అనిపించిందా? ఎందుకంటే ఈరోజు దేశమంతా ఒకటే డిస్కషన్. తిరుపతి లడ్డు క్వాలిటీ గురించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేసిన హాట్ కామెంట్స్ పెద్ద దుమారమే లేపాయి. జగన్ ప్రభుత్వం హయాంలో తిరుపతి లడ్డు క్వాలిటీ తగ్గిందని, లడ్డు తయారు చేయడానికి యానిమల్ ఫ్యాట్ కలిపి ఉన్న నెయ్యిని వాడటమే దానికి కారణమని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక ల్యాబ్ రిపోర్టు బయటపెట్టారు. ఆయన చేసిన ఈ కామెంట్లు ఇప్పుడు దేశవ్యాప్తంగా అటు నేషనల్ మీడియాలోనూ ఇటు సోషల్ మీడియాలోనూ చర్చకు దారితీశాయి. ఒకవైపు ఇది కేవలం జగన్ ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి టీడీపీ, జనసేన చేస్తున్న రాజకీయ కుట్ర అని దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిన జానీ మాస్టర్ వివాదాన్ని డైవర్ట్ చేయటానికే ఈ అంశాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చారని వైసీపీ నేతలు, మద్దతుదారులు చెప్తున్నారు. మరోవైపు ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే దుశ్చర్య, దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయని ఎన్డీఏ కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. ఈ వివాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా అటు ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమిల మధ్య చర్చలా మారింది. అయితే ఈ వివాదంపై టీటీడీ ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. ఏది ఏమైనా హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల లడ్డు విషయంలో ఇంత దుమారం రేగటం బాధాకరం.
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం.